కేటీఆర్ దర్యాప్తుకు సహకరించడం లేదు, హైకోర్టు ఆదేశాలను పట్టించుకోవడం లేదు. ఇది ఏసీబీ వాదన. అసలు నన్ను విచారణకు పిలవాల్సిన అవసరమే లేదు, నన్ను కేసులో బలవంతంగా ఇరికించేందుకు కుట్ర జరుగుతుంది. ఇది కేటీఆర్ వర్షన్. ఈ కార్ రేస్ ఏసీబీ కేసులో కేటీఆర్ విచారణ సందర్భంగా జరిగిన హై డ్రామాలో ఎవరి వాదన వారిది. ఓవైపు ఈ కేసులో హైకోర్టు తీర్పు రిజర్వ్ చేయగా, అంతలోనే ఏసీబీ కేటీఆర్ను విచారణకు పిలవడం, ఆయనతో పాటు వచ్చిన అడ్వకేట్స్ను అనుమతించకపోవడంతో ఈ కేసు ఏ మలుపు తిరగబోతుందోనన్న ఉత్కంఠ నెలకొంది. హైకోర్టు ఆదేశించినా విచారణకు సహకరించలేదన్న కారణంతో ఏ క్షణంలోనైనా కేటీఆర్ను అరెస్ట్ చేసే ఛాన్స్ ఉందన్న టాక్ వినిపిస్తుంది. ఇక హైదరాబాద్ ఫార్ములా ఈ కార్ రేస్ కేసు రోజుకో మలుపు తిరుగుతుంది. ఈ కేసును విచారిస్తున్న ఏసీబీ మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేరును ఎఫ్ఐఆర్లో నమోదు చేయడంతో ఆయన హైకోర్టును ఆశ్రయించారు. తనపై ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ను క్వాష్ చేయాలన్న కేటీఆర్ పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. అయితే అంతలోనే ఈ కార్ రేస్ కేసులో విచారణకు రావాలని కేటీఆర్కు ఏసీబీ నోటీసులు ఇవ్వగా తన అడ్వకేట్స్తో కలిసి ఏసీబీ కార్యాలయానికి వచ్చారు కేటీఆర్. కానీ విచారణకు ఆయన అడ్వకేట్స్ను అనుమతించలేమని, కేటీఆర్ ఒక్కరే విచారణకు రావాలని ఏసీబీ అధికారులు చెప్పడంతో అందుకు ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. ఏసీబీ అధికారుల తీరుపై అసంతృప్తి వ్యక్తం చేసిన కేటీఆర్ ఏసీబీ నోటీసులకు లిఖితపూర్వక సమాధానమిచ్చి వచ్చేశారు. ఈ కార్ రేసింగ్ కేసులో తనను ఇరికించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేస్తుందని ఈ సందర్భంగా ఆరోపించారు. తన ఇంట్లో ఏసీబీ సోదాలు చేసేందుకు ప్లాన్ చేస్తున్నారని, తన దగ్గర ఏం లేకపోయినా ఇంట్లో తనకు సంబంధం లేని పత్రాలను సాక్ష్యాల రూపంలో పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారని అనుమానం వ్యక్తం చేశారు. అసలు ఈ కేసులో తనను విచారించాల్సిన అవసరమే లేదన్న కేటీఆర్ ఎలాగైనా తన్ను అరెస్ట్ చేయించాలన్న కోణంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవన్నీ చేయిస్తున్నారని మండిపడ్డారు. అయినప్పటికీ తనకు న్యాయస్థానాలపై నమ్మకం ఉందని, ఖచ్చితంగా ఈ కేసులో నిర్దోషిగా బయటకు వస్తానని కేటీఆర్ ధీమా వ్యక్తం చేశారు. హైకోర్టు తీర్పు వచ్చే వరకు విచారణకు వాయిదా వేయాలని ఏసీబీ ఇచ్చిన లిఖితపూర్వక సమాధానంలో పేర్కొన్నారు కేటీఆర్. కేసుకు సంబంధించి ఏసీబీ వర్షన్ మాత్రం మరో విధంగా ఉంది. ఈ కార్ రేస్ కేసులో విచారణకు సహకరించాలని స్వయంగా హైకోర్టు చెప్పినా కేటీఆర్ పట్టించుకోవడం లేదని ఏసీబీ అధికారులు చెబుతున్నారు. కేటీఆర్ కేసు విచారణకు ఏమాత్రం సహకరించడం లేదని ఆరోపిస్తున్నారు. ఈ కేసులో కేవలం కేటీఆర్ను వ్యక్తిగతంగా విచారణకు పిలిచామని, కానీ ఆయన అడ్వకేట్స్ను తీసుకుని వచ్చి విచారణకు ఆటంకం కలిగించారని చూశారని చెప్తున్నారు. అందుకే కేటీఆర్కు మరోసారి నోటీసులు జారీ చేయడంతో పాటు ఈ విషయాన్ని హైకోర్టు దృష్టికి తీసుకెళ్లే దిశగా ఏసీబీ అధికారులు అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. హైకోర్టు ఆదేశించినా కేటీఆర్ విచారణకు సహకరించడం లేదు కాబట్టి ఆ కారణాన్ని చూపి ఏ క్షణంలోనైనా ఏసీబీ ఆయన్ను అరెస్ట్ చేసే అవకాశం లేకపోలేదన్న చర్చ ఓ రేంజ్లో సాగుతుంది.